Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించేది market నుంచి నేను ఏం తెచ్చుకున్నానో చూపిస్తున్నాను. సో ఈ marketలో అయితే కాస్ట్ బీభత్సంగా ఉందండి. నేను ఎక్కువ ఎక్కువ కూడా తెలియదు, ఎందుకంటే ఈ వర్షానికి పాడైపోతున్నాయి ఎక్కువ తెచ్చిన. అందుకనే weekly once or 2 times వెళ్తాను అనమాట marketకి. ఒకసారి అయితే కొంచెం ఎక్కువ తెస్తాను, ఇంకొకసారి షాపుల్లో అది దొరుకుతాయి కదా, అక్కడ తెచ్చేసుకుంటే ఏమన్నా కావాలి అంటే. ఎందుకంటే ఒకేసారి తెచ్చుకున్నా కూడా పాడైపోతున్నాయి అనమాట చల్లగా ఉండేసరికి. ఈ వీక్ అయితే మరీ చమ్మగా ఉన్నాయి. కరెక్ట్గా నేను వెళ్ళే ముందే వర్షం పడింది, వాళ్ళు market open చేశాక వర్షం పడిందంట. సో నేను వర్షం తగ్గాక వెళ్ళి తెచ్చుకున్నాను, అందుకనేసి కొంచెం చల్లగా ఉన్నాయి. వాక్కాయలు కూడా తెచ్చారండి. వాక్కాయలు మనకి అక్కడ అయితే ఉట్టి ఉప్పు కారం వేసుకుని తినే వాళ్ళము. నా చిన్నప్పుడు అయితే పని కట్టుకుని ఉప్పు కారానికి తినేదాన్ని అనమాట, వేసుకుని ఉట్టిగా తినేదాన్ని పుల్ల పుల్లగా ఉండేసరికి. ఇంకా చూసారు కదా, ఇవన్నీ తెచ్చుకున్నాయి. ఇవైతే చాలా చమ్మగా ఉన్నాయి, వాటర్ వాటరీగా అని చెప్పి ఒక బట్ట వేసి దాని మీద అయితే అన్నీ ఆరబెట్టేస్తున్నాను. మా ఇంట్లో రాడిష్ అయితే వీక్లీ వన్స్ కంపల్సరీ వండుతానండి. కొంచెం అంటే అది అవైలబిలిటీ ఉన్న ప్రతి వీకు వండుతాను. ఒకవేళ అవైలబిలిటీ లేదు, marketలో రావట్లేదు అంటే కనుక లేదు, కానీ నాకు తెలిసి ఒక 1 మంత్ అట్లా దొరకదంతే. మిగతాదంతా రెగ్యులర్గా దొరుకుతూనే ఉంటుంది, కాకపోతే కాస్ట్ కొంచెం తక్కువ ఎక్కువ ఉంటుంది. అలాగే అరటికాయ తీసుకొస్తాను. అరటికాయ 3 కొంటే ఒకటి ఫ్రీ కూడా ఇచ్చేసారనమాట షాప్ అతను, మంచి అతను. మా అమ్మాయి కోసం చామగడ్డ, మా అబ్బాయి కోసం క్యారెట్. క్యారెట్ ఎందుకంటే వాడు snacksలో స్కూల్కి క్యారెట్లే పట్టుకెళ్తారు కాకపోతే అందుకని అది కొంచెం హాఫ్ కిలో తెచ్చాము, మిగతాన్ని పావు కిలోస్. అలాగే కాకరకాయ, పిల్లలు తినడానికి జామకాయ, వాక్కాయలు. చూసారు కదా, మిర్చి అయితే బాగా తడిగా ఉంది, అందుకనే మిర్చి కొంచెం ఎక్కువ ఆరబెట్టాను. అలాగే మనకి ప్లేస్ ఉండదు కదా మనకి ఉన్న చిన్న చిన్న ఇళ్ళలో, అందుకని కొంచెం ఆ బటన్ని డబుల్ లేయర్ వేసి పైన ఆకుకూరలు అయితే ఆరబెట్టేస్తున్నాను అనమాట, సెపరేట్ చేసేసాను. అలాగే కొత్తిమీరకి అయితే పైన కాడలు ఉంటాయి కదా వేర్లు, అవి తీసేసి అయితే పెట్టేసుకుని ఎట్లాగో మనం పెట్టినప్పుడు అలాగే పెట్టాలి, అవన్నీ ఎందుకు అనేసి. కరివేపాకు కూడా మొత్తం ఆకుల్లో తీసేసి పెట్టేసాను అనమాట. ఇంకా మా పిల్లలకి ఇష్టమైన snacks కూడా కొనేసుకున్నాం marketలో. ఇవి marketలో దొరుకుతాయండి, మసాలాతో చేసినవి అనమాట, కుర్కురేలు. అలాగే దీన్ని ఏమంటారు వాళ్ళు, ఎందుకంటే ఫస్ట్ కవర్లు ఇచ్చారు, కవర్లో ఉంటే మళ్ళీ మెత్తగా అయితే నేనైతే బాక్స్లో పెట్టేశాను అనమాట. నేను ఇవి సర్దుతూ ఉంటే మా పాప అయితే ఆ జామకాయ కట్ చేసుకుని అది తినేసింది, నేను సర్దుకున్నానే. మా పాపకి జామకాయ చాలా ఇష్టం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.